హాయ్ హలో నమస్తే సో ఎస్ డాన్స్ ఐకాన్ ఎంత అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిందో అందరికీ తెలుసు డాన్స్ ఐకాన్ టూ స్టార్ట్ అవుతుంది అనగానే దాంట్లో ని చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు సో ఎపిసోడ్ అయిపోయింది దాంట్లో మనకి జానులిది అలాగే సోనాలి వీళ్ళిద్దరు తెలుసు మీ అందరికీ సో ఎలిమినేట్ అవ్వడం జరిగింది సో వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు అడీ తెలుసుకున్నాము సో హాయ్ జాను హాయ్ హాయ్ సోనాలి ఎలిమినేట్ అయ్యారంటే చాలా బాధ కనిపిస్తుంది మీ ఇద్దరింటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు అంటే ఏదైనా మన మంచికే అని అదే ఎక్కువ నమ్ముతాను నేను నన్ను ఓంకర్ అన్న గాని అశ్విన్ అన్న గాని ఆహా టీమ్ గాని ఏ జానవులు సరిపోతుంది మెంటర్ గా అని ఎంచుకున్నప్పుడే నేను గెలిచాను బట్ ఇలా ఫస్ట్ ఎపిసోడ్ కి ఎలిమినేట్ అవడం అనేది చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది చూసే ఆడియన్స్ కి ఖచ్చితంగా ఎందుకంటే నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు డాన్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ కంటెస్టెంట్ అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు సో ఏంటి ఏం జరిగింది అసలు లోపల ఎందుకు ఎలిమినేట్ అయ్యో యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ఎపిసోడ్ లో తనకి హెల్త్ బాగాలేదు ఇప్పటికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు సో ఆ ఎనర్జీ డౌన్ అవడం వల్ల కొంచెం దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎంత నా ఫ్యాన్స్ అయినా కూడా వాళ్ళు కరెక్ట్ ఓటింగ్స్ వేశారు ఎందుకంటే డాన్స్ బాగుంటేనే ఓటింగ్ వేయాలి ఏదైనా ఇప్పుడు జెన్యున్ గా సో వాళ్ళు కూడా జన్యున్ గా చేశారు ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ లేదు హెల్త్ బాగాలేదు కాబట్టి మేము ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉన్నాం తనకి హెల్త్ కరెక్ట్ ఉంటే ఫైనల్ కొట్టెస్ట్ హెల్త్ బాగాలేకనే ఎలిమినేట్ అయ్యి అంతా ఏ రీజన్ లేదు అంటుంది కానీ లోపల చాలా మంది ఆడియన్స్ అనుకుంటున్నారు ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని కూడా అంటున్నారు ఎందుకు అంటే నిజంగానే అన్ఫేర్ అనుకోచ్చా ఫైవ్ మెంటర్స్ లో మోస్ట్ ఆఫ్ యు ఆర్ ద వెరీ టాలెంటెడ్ పర్సన్ ఎవ్రీ ఎవ్రీవన్ నోస్ దట్ సో అన్ఫేర్ అనుకోవచ్చా ఇక్కడ మేము అనిపిస్తున్న లోపల అలా ఏం లేదు ఎందుకంటే మేము జెన్యున్ గా ఒప్పుకునేది ఏంటంటే మాకు హెల్త్ బాగాలేక ఎనర్జీ డౌన్ అయింది సో ఇప్పుడు నేను ఒక డాన్స్ అని కాబట్టి నాకు తెలుసు ఇప్పుడు మేము కరెక్ట్ చేయకుండా అన్ఫేర్ అని మేము అనలేము సో అసలు డాన్స్ ఐకన్ టూ కి మెంటర్ గా తీసుకుంటున్నారు జాను కి అని అనగానే ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడే ఛాన్స్ రాలేదు ఇప్పుడే వచ్చింది కాబట్టి ఐ వాంట్ సో ఓంకార్ గారు షో అంటే ఆబ్వియస్లీ హైప్ ఉంటుంది సో డాన్స్ సెకండ్ వన్ లో చాలా మంది చూసాం మనము సో ఇప్పుడు డాన్స్ సెకండ్ టూ అని అనగానే ఇంకా స్పెషల్ గా ఉండబోతుంది అని అనుకుంటున్నాను సో ఈ డాన్స్ సెకండ్ టూ లో జాను మెంటర్ అనగానే ఒక చిన్న వాటే ఇట్లా కనిపించింది అందరికి అన్నట్టు ఎందుకంటే ఇంతకు ముందు డాన్స్ షో కూడా మేము చాలా చూస్తున్నాం ఇది కాబట్టి సో ఏంటి ఎలా అనిపించింది జర్నీ చిన్న జర్నీ బట్ హౌ యూ ఫీల్ చాలా బాగా అనిపించింది అసలు ఆ నాకు ఆ పెడదాం మెంటర్గా అన్నప్పుడే అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఓడిపోవచ్చు ఎలిమినేషన్ అవ్వచ్చు కానీ అక్కడే గెలిచాను నేను చాలా మంది ఫోక్ అనగానే కొంచెం వేరేలాగా చూస్తారు సో ఆ ఫోక్ డాన్సర్ని తీసుకొచ్చి మెంటర్గా కూర్చోబెట్టడమే ఫస్ట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా చిన్న జర్యే కావచ్చు బట్ ఎప్పటికైనా గుర్తుంటది అన్నయ్యతో నేను వర్క్ చేశాను అని కానీ తినకు మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా చాలా మంచి డాన్సర్ బట్ హెల్త్ ఇష్యూ వల్ల ఈ రోజు ఇలా అయింది బట్ తిని మంచి పొజిషన్ లో నాకు నమ్మకం ఉంది సోనాలి సోనాలి పర్ఫార్మ్ ఒలింపిక్స్ లో కూడా పర్ఫార్మ్ చేసింది ది బెస్ట్ డాన్సర్ అని చెప్పుకోవచ్చు వన్ ఆఫ్ ది బెస్ట్ డాన్సర్ ఉన్న కంటెస్టెంట్స్ లో సో ఫీల్ ఎలా అనిపించింది అడుగుతుంది నువ్వు ఓకేనా నువ్వు ఓకేనా I'm a worried about that <laughs> because I couldn't perform well first yeah. time because mm. I was not well. Mm. So sorry. Sorry oh, yo This is so emotional. <laughs> sorry. What do you want to say to Janu from your bottom of I mean of I your heart? was just feeling bad because of me, she also got eliminated with Ay, me. Yo, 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 yo. And because this this was a great experience for me. and uh, i was little sad because i couldn't perform well yeah but uh, that was not my 100% of course yes and uh, really sorry but i'm but, grateful i'm grateful everything happens for my good i believe for a yes. reason yes ah. <laughs> yes so i'll mm. see what happens so, so happy so me happy but malli oka chance వచ్చేస్తాం ఇచ్చి పడేస్తాం ఇచ్చి పడేస్తాం ఇచ్చి పడేస్తాం మిగతా ఫైవ్ కంటెస్టెంట్స్ లైక్ ఇంక్లూడింగ్ హర్ సో ఇప్పుడు ఎలిమినేట్ అయ్యారు కాబట్టి మిగతా ఫోర్ కంటెస్టెంట్స్ ఎవరు మీకు ఫేవరెట్ బర్కతి బర్గతి తనకు సపోర్ట్ ఎక్కువ ఇస్తాను నేను ఫుల్ సపోర్ట్ ఇంకొకటి తను యేష్ మాస్టర్ వాళ్ళ కంటెస్టెంట్ చిన్నపప్ప ఇద్దరు పాపలకైతే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను సీరియస్ గా నేను ఎక్కడున్నా సరే బయట

అందరికి చాలా అయ్యో ఇంకా ఉంటే బాగుండే ఫీల్ ఉంటుంది కదా అంటే నేను ఫస్ట్ తన డాన్స్ చూసిన తర్వాత అయ్యో ఫివర్ వచ్చింది కదా అనుకున్నాను ఆ డాన్స్ చూసి మన వాళ్ళు అందరూ ఓటింగ్ చేశారు అంటే మేబీ మనలో కూడా అనుకోవచ్చు ఇంకొంచెం డాన్స్ చేసి ఉంటే అక్క వాళ్ళ కంటెస్టెంట్ ఇంకా బాగుండేది అక్క ఉండేది అని అందరూ ఫీల్ అవుతారు నేను కూడా ఫీల్ అవుతాను అరే మనం కూడా ఉంటే బాగుండే ఫైనల్స్ దాకా వస్తే బాగుండేమో ఇంకా ఉండేది కదా ఆ ఫీలింగ్ ఎవరికే ఉంటుంది తనకు ఉంటే నాకుంటది ఫైనల్స్ కి వెళ్ళాలని బట్ అదే జెన్యున్గా ఏంటంటే డాన్స్ అయి ఉంటే డాన్స్ ఉండాలి మెంటల్ ఎక్స్పీరియన్స్ అలా ఇప్పుడు అది తెలిసింది ఇప్పుడు మనం ఏంది ఒక మాస్టర్ డాన్స్ నేర్పించే మనం వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తాం కానీ ఇప్పుడు డాన్స్ చేస్తుంటే జడ్జ్మెంట్ ఇవ్వడం టెన్షన్ అమ్మో అదంతా ఇప్పుడు తెలిసింది నాకు ఎప్పుడు తెలిసింది ఇంకా ఎలా మైండ్ ఉంది ఎక్స్పీరియన్స్ వచ్చింది సో ఈసారి ఈ మెంటర్ ఛాన్స్ తో ఛచ్చితంగా డబుల్ డబుల్ ఎక్స్పీరియన్స్ వచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం దూసుకెళ్ళిపోతాయి అంటున్నాను జాను ఓటింగ్ ప్రాసెస్ మీదనే ఎలిమినేట్ అయ్యారా అసలు ఎందుకంటే చాలా ఒక ఉత్కంఠ భరితమైన సిచ్యువేషన్ ఉంది అక్కడ బట్ మీ ఫేస్ లో మాకు అది కనిపించలేదు నిజంగా చెప్పాలి ఎలా అనిపించింది ఆ మూమెంట్లో ఎలిమినేట్ అవ్వడం పక్కన పెడితే ఎక్కడైనా కొంచెం ఇలా అయి ఉంటే బాగుండు లేకపోతే ఓట్స్ ఎక్కువ వచ్చి ఉంటే బాగుండు అని నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఓట్స్ చాలా వస్తాయి అనుకున్నాను బట్ ఏంటంటే అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది మనోళ్ళు కూడా ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు అంటే ఓటింగ్ ద్వారానే ఉంది ఇది ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళు సేఫ్ అనమాట కి ఎవరు వస్తే వాళ్ళు సో మాకు లీస్ట్ వచ్చింది మా పర్ఫార్మెన్స్ బట్టే వచ్చింది కాబట్టి సో జనాలకి ఎంతవరకు నచ్చింది ఎవరిది నచ్చింది వాళ్ళ బట్టి అంటే ఇప్పుడు వాళ్ళది వాళ్ళు ఓడ్స్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము అంటే మేము ఫస్ట్ వాళ్ళకి తెలియదు కదా ఫీవర్ వచ్చిందా ఎలా వచ్చింది చూడరు వాళ్ళు చెప్పలేదు అసలు అంటే పర్ఫార్మెన్స్ అలా ఏం చెప్పలేదు పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత చెప్పారు ఆ పర్ఫార్మెన్స్ చేసే ఇప్పుడు జనాలు ఏం చూస్తారు ఏ చూస్తారా ఫీవర్ వచ్చిందా ఏం వచ్చిందా చూడరు సో ఓవరాల్ గా ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు సో అందులో కొంచెం ఎవరు బాగా చేయలేదంటే సోనాలి బాగా సో దాని వల్ల ఏమైంది లీస్ట్ పోటింగ్స్ వచ్చాయి మేము హ్యాపీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఎందుకంటే ఒక లెసన్ ఏదైనా మంచికి మేబీ ఏమో చెప్పలేము అంటే ఇవి చెప్పలేము చెప్పలేము అంటే వెనక్కి మళ్ళీ వస్తారని మేము అనుకుంటాము ఆడియన్స్ అందరూ చెప్పకనే చెప్తుంది మీరు అందరూ ఖచ్చితంగా కమెంట్ చేయండి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి ఏమో వస్తామేమో చెప్పలేము కమ్ బ్యాక్ కమ్బ్యాక్ నువ్వు అంటే అంటుంది ఆవిడ కూడా కానీ తొందరగా కనెక్ట్ అయ్యాన్ సో అంకర్ గారు షో అని కానీ డిసిషన్ ఇస్ వెరీ పర్టికులర్ ఉంటుంది ఆ టెన్షన్ మూమెంట్ ఉంటుంది ఖచ్చితంగా ఏంట్రా ఇంకెప్పుడు చెప్తారా బాబు అని నేను అన్నాను కూడా లాస్ట్ కి అన్నా తొందరగా చెప్పవా అన్నా టెన్షన్ తట్టుకోలేకపోతున్నామని అని వన్ మినిట్ లోనే వెళ్ళిపోతాయి చెప్పిన తర్వాత ఇద్దరు ఇలా చూసుకొని అని తెలుసు కదా మాకు ఓకే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు దే ఎలిమినేట్ అవుతారని బట్ యా ఐ వాంట్ సే ఆల్ ది బెస్ట్ బోత్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు జాన్ ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు కదా కమెంట్స్ లో కమెంట్ చేయండి ఖచ్చితంగా పాపం చాలా సార్లు అడుగుతున్నారు షీ టు కమ్ బ్యాక్ యా ఏ మీరు అనుకుంటే వస్తాను లేదంటే ఇంకా కొత్త వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి చాలా మంది ఉన్నారు ఇప్పుడు అన్నతో వర్క్ చేయాలని చాలా మందికి ఉండిద్ది నేను చేశాను అది చిన్న జర్నీ అయినా అన్నతో వర్క్ చేశాను అది ఎప్పటికీ గుర్తుంటది నాకు థ్యాంక్ యూ ఓంకరణ్య అండ్ అశ్విన్ ఆహా టీం కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సోనాలి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ విత్స్ మీ జర్నీ ఇక్కడి నుంచి ఇంకా మెట్టు మెట్టు పైకి వెళ్తూ ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని మేము కూడా యూ